హలో అందరికీ, welcome back to our channel Sujatha Shankar vlogs. నేను ఇంతకుముందుకు ఒక షార్ట్ వీడియోలో మా వుడ్ వర్క్ అంతా ఖరాబ్ అయిందని చెప్పిన కదా, అయితే ఈ వీడియోలో ఫుల్ ఫుల్ అయితే చేస్తుంది అనమాట. అయితే ఇంతకు ఏమేం ఖరాబ్ అయినాయి, పెస్ట్ కంట్రోల్ చేసే అతను వచ్చి ఏం ఏం చెప్పిండు, ఏమేం తీసేయమన్నాడు అనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నా. కాబట్టి మీరు ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండానైతే చివరి వరకు అయితే చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అయితే ఫస్ట్ ఇక్కడ వచ్చిందనమాట, ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ కింద ఇట్లా ఇక్కడ వచ్చిందనమాట. మేము ఊరికి పోయినాం అప్పుడు, ఊరి నుంచి వచ్చేసరికి ఇక్కడంతా మెల్లమెల్లగా ఇదంతా స్టార్ట్ అయ్యింది. ఇక్కడ చూడండి, చూపెట్టండి, ఇదంతా ఇట్లా గోడలకైతే ఇవన్నీ ఇట్లా హోల్స్ చేసుకొని తర్వాత దీంట్లో కెమికల్ ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ ఈ వైట్ సిమెంట్ తోటి అయితే ఇట్లా క్లోజ్ చేస్తారనమాట వాళ్ళు. ఇవి చూడండి, ఇవన్నీ హోల్ చేసి హోల్ చేసిన తర్వాత కెమికల్ నింపిన తర్వాత ఇవైతే క్లోజ్ చేసిండు మళ్ళీ. ఫస్ట్ అయితే ఇట్లా హోల్స్ అయితే చేస్తారు. మనకు బెడ్రూమ్లలో కానీ కిచెన్లో కానీ మనకి సెల్ఫ్లలో కానీ ఎక్కడ మనకు హోల్ చేయడానికి అనుకూలంగా అయితే ఉంటుందో అక్కడైతే హోల్ చేస్తారు. ఎందుకంటే మళ్ళీ కొంచెం డ్యామేజ్ ఉన్న ప్రదేశంలో అయితే హోల్ అయితే చెయ్యరు, ఎందుకంటే మళ్ళీ అది చేస్తే ఖరాబ్ అవుతుందని. ఆ తర్వాత మనల్ని మొత్తం క్లీన్ అయితే చేయమంటారు, డస్ట్ పడుతుంది కదా. తర్వాత కెమికల్ క్లీ చేయడానికి ఈజీగా ఉంటుందని డస్ట్ అయితే క్లీన్ చేయమంటారు. అట్లా మనం క్లీన్ చేసుకున్న తర్వాత వీళ్ళు కెమికల్ అయితే ఫిల్ చేస్తారనమాట. ఆ హోల్స్ ఎక్కడెక్కడైతే చేసిండ్రో అవన్నీ హోల్స్, ఆ హోల్స్లలో మొత్తం ఈ కెమికల్ అయితే ఫిల్ చేసిండ్రు. ఈ పెస్ట్ కంట్రోల్ చేసే అతన్ని నేను వుడ్ ఏమన్నా బాగాలేదా, క్వాలిటీ ఏమన్నా బాగాలేదా, ఎందుకు ఇంత తొందరగా ఖరాబ్ అయిపోయింది, మొత్తం డ్యామేజ్ అయింది అని చెప్పి అడిగాను అనమాట. అతను ఏమన్నాడంటే వుడ్ బాగానే ఉంది, ఖరాబ్ ఏం కాలేదు, అన్ వుడ్ బాగానే ఉంది, క్వాలిటీ అయితే బాగానే ఉంది, కాకపోతే ఇది అంటే మనకు ఎక్కువ చీకటిగా ఉండడము లేదంటే వెట్ట ఎక్కువగా ఉండడం అట్లా ఉండడం వల్ల ఈ చెదలు అనేది వస్తుందంట. కానీ మాకైతే మేము ఎప్పుడు డోర్లు అయితే ఓపెన్ చేసే ఉంచుతా, మరి తడి కూడా హాల్లో అయితే ఎక్కువ ఏం తడి కూడా ఉండదు, అయినా సరే చెదలు అయితే వచ్చి మొత్తం వుడ్ అంతా మాది ఖరాబ్ అయితే అయిపోయింది.
ఈ ఈ వుడ్ ఉంది కదా, దీనైతే ఫస్ట్ నేను వద్దని చెప్పిన, ఎందుకంటే మళ్ళీ ఖరాబ్ అవుతుందేమో హోల్ చేస్తే అన్నట్టు వద్దు అని చెప్పిన. కానీ ఇది హోల్ చేసిన తర్వాత దీంట్లోంచి మొత్తం అన్ని పురుగులు వచ్చినాయి అనమాట. ఇట్లా బయటికి అన్ని పురుగులు
వెళ్తున్నాయి అందులో.
చాలా ఉన్నాయి.
అమ్మా, చిల్డ్రన్ బిడ్డలు ఇంకా చాలా చచ్చిపోలేదే.
అప్పుడే చచ్చిపోయినా.
అలాగే ఇది హోల్ పెడితే చూడరు ఎట్లా వస్తున్నాయో బయటికి
ఓ అమ్మా.
దీనికి కూడా వస్తున్నది.
వచ్చినాయి. ఇవన్నీ హోల్ చేసి కెమికల్ ఫిల్ చేసిన తర్వాత ఇవి క్లోజ్ చేసిండ్రు. ఇక్కడ ఒకటి, ఇక్కడ కింద అనమాట, ఇక్కడ మళ్ళీ ఇక్కడ. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చింది. ఇదంతా చెదలే, ఇది కూడా మొత్తం ఇక్కడ కూడా ఏం లేదనమాట. ఇది కూడా ఖరాబ్ అయిపోయింది చూడండి. ఇదంతా వేస్ట్, ఇదంతా ఏం లేదు, ఇదంతా ఖరాబ్ అయిపోయింది. అతను ఏమన్నాడంటే మనం గట్టిగా ఉన్న చెక్కకైతే హోల్ చేయొచ్చు, ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి చెద అంటే చెదలు పట్టి పురుగులు తిన్న చెక్కనైతే మనం ఏమి చేయలేము, ఎందుకంటే హోల్ చేస్తే మొత్తం చెక్క పగిలినట్టుగా అవుతుంది, అప్పుడు మొత్తం గలీజ్గా కనబడుతుంది అన్నాడు. అట్లయితే నేను వద్దు చెయ్యకండి, దానికి ఏమన్నా సైడ్ నుంచి చేయడానికి ఆప్షన్ ఉంటే అట్లా మాత్రం చెయ్యండి, ఇప్పుడు అది మేమేం తీసేయలేము, ఒక వన్ ఇయర్ అయిన తర్వాత అయితే తీయించుకుంటాము అని చెప్పి నేను అతనికైతే చెప్పిన. అతను ఏం చేసిండంటే ఇంకా సైడ్ నుంచి మొత్తము కెమికల్ అయితే చేసిండు.
నెక్స్ట్ అప్ ఇది కూడా మొత్తం ఇవన్నీ చెదలు, మొత్తం పురుగులు ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని చెద పురుగులు ఇట్లా తీసేస్తూ ఉంటే వస్తూ ఉండేది. అయితే మేము పెస్ట్ కంట్రోల్ వాళ్ళకి కాల్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇది తగ్గిందనమాట. ఇట్లా రాలేదు, ఇప్పుడు కొంచెం ఇది బాగానే ఉంది.
ఇక్కడ ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు, ఎందుకంటే ఇక్కడ చెక్క ఏమీ లేదు. ఆ పక్కన మాత్రం చిల్డ్రన్ అది కబోర్డ్స్ అనమాట. ఇటు పక్కనేమో వాష్రూమ్ ఉంటుంది. ఆ దానికి మధ్యలో ఉన్న గోడకు ఈ పురుగులన్నీ ఇట్లా వచ్చినాయి. మేము చాలాసార్లు తీసేస్తూ ఉన్న కొద్దిసేపటికే ఈ పురుగులు అయితే వస్తుండేది. మేము అతనికి ఫోన్ చేసిన తర్వాత వచ్చి కెమికల్ ఇట్లా హోల్ చేసి కెమికల్ అయితే ఫిల్ చేసిండు. ఆ తర్వాత ఇంకా మొత్తం ఈ పురుగులన్నీ ఇట్లా బయటకైతే వస్తున్నాయి. పెయింట్ పెయింట్ వేసినప్పుడు పని ఉన్నట్టే ఉంది కదా అంటుంది నానమ్మ.
మరి ఏపీ అయిపోతుంది నిజంగానే.
చూడు, తిప్పుతుండు తయారు
వేసినాం కదరా, మళ్ళీ ఏం వేస్తాం రా, ఇంట్లో వేసినాం, బయట వేసినాం, ఇంట్లో వేయలే.
ఇక్కడ లోపల.
ఇది కెమికల్ ఈ డబ్బాలు.
దాని మీద కెమికల్ పేరు పేరు లేదు కదా ఆ డబ్బా మీద.
ఫోర్త్ స్టెప్ ఇది, ఫోర్త్ స్టెప్ ఇది.
లేదండి, వేరే దాంట్లో ఉండే.
మేము ఈ కెమికల్ చేయించి ఒక త్రీ మంత్స్ అయితే అవుతుంది. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే వుడ్డుకి వుడ్డుకి మధ్యలో గ్యాప్ వచ్చి మొత్తం వుడ్ అంతా డ్యామేజ్ అయితే అవుతుంది. ఇంకా మేము మాకైతే తప్పదు, ఇంకా మేము ఈ వుడ్ వర్క్ మొత్తం అంతా తీయించేసి మళ్ళీ కొత్తగా అయితే చేయించుకోవాలి. కిచెన్లో ఎక్కువ వెట్టు ఉంటుంది, కానీ కిచెన్లో అయితే ఏం కాలేదు, కానీ బెడ్రూమ్లలో మాత్రం బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉండే వుడ్. ఇది మొత్తం ఖరాబ్ అయిపోయింది. అది ఆయన వచ్చి చూసినప్పుడు పెస్ట్ కంట్రోల్ చే తను వచ్చి చూసినప్పుడు అయితే ఇదంతా లోపలంతా ఖరాబ్ అయిపోయింది. అయితే దాని తర్వాత అనమాట ఇది ఇట్లా అంటే కంట్రోల్ చేసినప్పుడు ఇది కొంచెం బాగానే ఉండే ఉంది కదా అని చెప్పి నేను ఇట్లా సపోర్ట్ అయితే ఉంటుంది కదా అని ఇట్లా పెట్టుకున్నా, కానీ ఇది మొత్తం ఊడిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేయాలి. ఇది ఇది అంతా ఇది మొత్తం తీసి దీన్ని ఒకటేలాగా చేసి పెడితే బెటర్ అన్నట్టు అనుకుంటున్నా. ఇదంతా పోయిందనమాట. నెక్స్ట్
అక్క
ఫోర్ ఫిఫ్టీ వన్ అవుతుంది.
అటు లోపలికి పెట్టేది
ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ టూ నుంచి స్టార్ట్ చేస్తే ఫోర్
ఇట్లా పట్టుకోవాలనా?
చూడు ఇక ఇదంతా ఏం మొత్తం పోయింది.
ఫైవ్ ఫిఫ్టీ టూ వరకు.
వామ్మో రా తల్లి సూదురా,
ఒకవేళ మీరు గనక లేట్ చేస్తే మేము ఇవ్వాలి.
ఏమైంది
మొత్తం కుప్పే ఉంది, మట్టే ఉంది. ఒకసారి రా, ఒకసారి రా
లోపలనా?
నందు ప్లీజ్,
ఏమైంది?
సూదు సూర్య.
అది చూసినాను. ఆ చెక్క తీసేనా?
ఓ అగ మొత్తం
ఓ నందు ప్లీజ్ అన్నావు.
ఆ చెక్క తీసి ఎట్లా ఇప్పుడు?
చెక్క కూడా పోయింది.
ఆ దేనికి సపోర్ట్ పెట్టరా?
అగో ఏరియాలో చూడరా అగరా.
ఆఫ్ చేసి
ఇక ఇది కూడా పోయింది అక్కడ. దీనివల్ల మొత్తం ఇక ఇదంతా సెట్ అంతా పోయింది.
ఇది ఇరిగింది.
అది ఇరిగిందిలే.
ఇక ఇలా ఊళ్ళో పడితే లోపల పురుగులు ఉన్నాయి, మొత్తం పురుగులు ఉన్నాయి లోపల.
అయినా అదే నా ముందు నుంచి.
ఇది మొత్తం ఇది మొత్తం సెట్ ఉంది. ఇది ఒకటి తీయాలి. ఇది బాగానే ఉంది.
Nandu, do you wanna see this? అక్కడ చూడు, ఇది మొత్తం చెదలే.
అది పోయింది. ఈడంగా కూడా తెలుస్తుంది ఇగో.
మీరు కూడా తెలుసు.
ఈడ కూడా చదలేనాయి, ఆడ కూడా చదలే.
అది మొత్తం ఏం లేదు కదా అసలు అది.
ఏం లేదు,
అవును,
నేను కూర్చానా ఇట్లా?
బట్టలలో పారిపోగలయా?
ఎక్కడ అంటే అన్నీ ఉంటాయి.
అయ్యో ఏంది
ట్యాంక్ తీసుకో.
సరే, ఈ
అవుతుంది మొత్తం దాని అవుతుంది.
ఇంకో యువతల
అమ్ములుకి నన్ను
ఎట్టంటావు నాన్న?
యువతలంగా ఏం లేదు అత్తమ్మ, యువతలంగా ఏం లేదు.
అమ్ములుకి ఫస్ట్ నేను అమ్ములుకి అని చెప్పిన. అమ్ములు గుంజుకో.
ఉంది.
ఇది చూడు అసలు, ఇగో చేయి పెడితే ఏం లేదు.
ఇట్లా ఒత్తుతున్నా నేను. సరే ఓకే, అమ్ములు తర్వాత
ఇది కూడా అసలు ఏం లేదు, ఊకని మొత్తం అది ఇరిగిపోయింది ఇక.
లేరు నాన్న, లేరా అయ్యా.
మాట్లాడుకుందాం. నా నందు మరి మీకు ఫైవ్ మినిట్స్.
ఇదైతే మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. దీనికి ఇంకా హోల్ పెట్టడానికి ఏం లేదు, ఎందుకంటే హోల్ చేస్తే మొత్తం ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇంకా హోల్ చేయకుండా పైనంగానైతే అట్లా అంటే మధ్యలో మధ్య మధ్యలో గ్యాప్లు అయితే ఉన్నాయి కదా, ఆ గ్యాప్లలో మొత్తం కెమికల్ అయితే ఫిల్ చేసిండు.
కెమికల్ ఫిల్ చేసిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ హోల్స్ని అయితే వైట్ సిమెంట్ పెట్టి మొత్తం క్లోజ్ అయితే చేసిండు. అయితే మమ్మల్ని ఏమన్నాడంటే, మీరు వెంటనే ఇల్లు అయితే తుడవకండి, ఒక టూ త్రీ అవర్స్ అయితే వదిలేయండి ఫ్యాన్ వేసి, ఆ తర్వాత మీరు ఇల్లు అయితే క్లీన్ చేసుకోండి అని అయితే చెప్పిండు. అయితే మేము ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాం. ఈ లోపు వేరే పనులు అయితే చేసుకున్నాం. అయితే అతను ఏమన్నాడంటే, సెల్ఫ్లలో అసలు పేపర్లు అయితే వేయొద్దు అని చెప్పి చెప్పిండనమాట.
ఇందులో నేను పిల్లల బట్టలు, కొత్త బట్టలు ఫోటోషూట్కి అన్నీ ఇందులో సర్ది పెట్టిన. అయితే ఒకరోజు ఏదో దేనికోసం అని మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే దీని లోపల కూడా, ఈ బ్యాగ్ లోపల కూడా అన్ని చెద పురుగులు ఉన్నాయి. అన్నీ మళ్ళీ బట్టలన్నీ తీసి మళ్ళీ బ్యాగ్ అంతా దులిపి ఒక హాఫ్ డే బయట ఉంచి మళ్ళీ తర్వాత బట్టలన్నీ మళ్ళీ దీంట్లో పెట్టాను. అసలు ఇది ఎక్కడికక్కడ క్లోజ్ ఉంది, అయినా సరే దీని లోపలికి ఎట్లా పోయినాయో అర్థం కావట్లేదు. ఫైనల్గా కెమికల్ పెట్టి పెట్టించినాము. ఇప్పుడైతే మా ఇల్లు పరిస్థితి అయితే ఇది చూడండి.
Pesticide.
కిచెన్లో ఆయన ఇప్పుడే వెళ్ళిపోయిండు. అత్తమ్మ ఇక్కడ క్లీనింగ్ చేస్తుంది.
పోయిండా?
పోయిండు అత్తమ్మ. ఇంకో బెడ్రూమ్ చూపిస్తా చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఎట్లా ఉందో. అన్నీ తీసి ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ పరిస్థితి. అయితే ఇక్కడ మాత్రం జస్ట్ స్ప్రే మాత్రమే చేసిండు అనమాట. ఇంకా హోల్ అవి ఏం పెట్టకుండా, లోపల హోల్ చేస్తే అవి ఖరాబ్ అవుతుంది కాబట్టి దాంట్లో హోల్ చేయకుండా జస్ట్ పైన మాత్రమే స్ప్రే చేసిండు. ఈ టీవీ యూనిట్ మొత్తం మార్చుకోవాలని చెప్పిండు ఆయన. ఇంకా మేము ఇప్పుడే వద్దు, ఒక్కొక్క వన్ ఇయర్ వరకు వచ్చేలాగా ఉంటే చాలు, ఆ తర్వాత దీన్ని మార్చడమా లేదంటే ఇంకేమైనా చేయడమా అని చూస్తాము. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే దీన్ని ఏమీ చేయకుండా ఇట్లా అయితే వదిలేసినాము. నెక్స్ట్ ఇటువైపు కూడా ఇట్లా హోల్ అయితే చేయించి, ఇటు మనకు ఆప్షన్ ఉంది, ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి దీనికి హోల్ చేసి ఇక్కడైతే కెమికల్ ఫిల్ చేసి మళ్ళీ క్లోజ్ అయితే చేసిండు. ఇక్కడ కూడా అన్ని పురుగులు వచ్చినాయి అన్నమాట. దీంట్లోకి వెళ్ళి కూడా హోల్ చేసినప్పుడు ఒక్కొక్క హోల్ నుంచి చెద పురుగులు బాగా వచ్చినాయి. ఇక్కడ
ఇంత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇటువైపు. నేనేమి ఇది అంతా బాగానే ఉంది కదా అని చెప్పి ఇటువైపు ఏం తీయించలేదు, కానీ ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడంతా ఇదంతా ఇదిగోండి, ఈ కింద వరకు కనిపిస్తుందా? ఇదిగోండి, ఇదంతా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది కొత్తగా.
అయితే అతను ఏమని చెప్పిందంటే,
మనకి ఫస్ట్ ఈ వుడ్ అంతా ఖరాబ్ కాకుండా, ఇల్లంతా ఖరాబ్ కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఫస్ట్ మనకు ఇల్లు కట్టేటప్పుడే, గోడలు కడుతున్నప్పుడే దాంట్లోనే సిమెంట్లోనే కెమికల్ కలిపి చేస్తే మనకు ఈ చెదలు అనేవి రావంట. తర్వాత సరే ఇదంతా అయిపోయింది, మనం నెక్స్ట్ స్టేజ్కి వచ్చేసినాము, ఇంకా అప్పుడు ఎట్లా అనంటే గోడలు అంటే ఇప్పుడు మనకి టైల్స్ వేస్తుంటాం కదా, మార్బుల్స్ కానీ టైల్స్ కానీ వేస్తున్నప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే ఒక దగ్గర పైపు గ్రిప్ సిస్టమ్ లాగా అంట, గ్రిప్ సిస్టమ్ లాగా పెట్టుకొని ఒక దగ్గర ఓపెన్ పెట్టుకొని దాంట్లో కెమికల్ అంతా ఫిల్ చేస్తే మొత్తం ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుందంట. ఇంకా మనం ప్రతి అంటే ఒక త్రీ ఇయర్స్కి ఒకసారి త్రీ ఇయర్స్కి ఒకసారి అక్కడ ఆ పైపు ఎక్కడైతే ఓపెన్ పెట్టినరో అక్కడికి వచ్చి కెమికల్ ఫిల్ చేస్తారంట. ఆ ఫిల్ చేయడం వల్ల ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుంది. అట్లా మనం త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలని చెప్పిండు ఆయన. అయితే మనము ఇంకా నెక్స్ట్ ఇంకా అది కూడా టైల్స్ కూడా చేయించుకున్నాము, అయిపోయింది అన్నప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మాలాగనమాట. ఇప్పుడు మేము ఎట్లయితే ఈ గోడలకు హోల్ చేయించి పెట్టినామో అట్లా చేస్తారంట. కానీ దీనికన్నా బెటరు మనం కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నప్పుడైతేనే ఇంకా మనకు ఎక్కువ యూజ్ అయ్యేలాగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతిసారి హోల్ చేస్తూ ఉండాలి. ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో ఈ సిమెంట్ అంతా ఇవి తీసేసి
దీంట్లో మళ్ళీ కెమికల్ ఫిల్ చేస్తారనమాట. మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత ఇదంతా హోల్ ఇదంతా తీసేసి దీంట్లో కెమికల్ ఫిల్ చేసి తర్వాత ఇది క్లోజ్ చేస్తారు.
అన్ని ఈ హోల్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ హోల్స్ అన్నిటికీ అట్లా చేస్తారనమాట. ఓకేనా అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.